నేపాల్లో నడిపేది కమ్యూనిస్టుల ప్రభుత్వం. ఇదివరకు ఉన్నటువంటి రాజకుటుంబాన్ని చంపేసి ఆ నెపాన్ని భారతీయుల మీదకి నెట్టేసి రాజీవ్ గాంధీ భార్య కారణంగా అట్లా చేయించాడు అన్నటువంటి దాన్ని జనంలోకి తీసుకెళ్ళిపోయి నేపాల్ ప్రజలకి భారత ప్రజలకి మధ్యన ఒక కమ్యూనికేషన్ గ్యాప్ని క్రియేట్ చేసి ఇప్పుడు వాళ్ళకి ద్వేషమేం లేదు, అలానే ప్రేమ కూడా లేదు. ఒకప్పుడు ప్రేమించేవాళ్ళు భారతదేశాన్ని, దాన్ని చెడగొట్టి తర్వాత కమ్యూనిస్టుల్ని అధికారంలోకి తీసుకొచ్చింది చైనా. ఆ వలలో పడ్డటువంటి భారత్ ఇప్పటికీ పూర్తిగా కోలుకోలేదు. కాకపోతే భారత్ సహాయం లేకుండా నేపాల్ ముందుకెళ్ళి, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఓలీ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ఇదివరకు ప్రచండ ప్రభుత్వం అన్నీ చైనా చెప్పు చేతల్లో నడిచేది. ఇప్పుడు కొత్త ఎత్తుగడ అంటే ఓలీ పని అయిపోతుంది. అక్కడ ఏంటంటే ప్రచండ పని అయిపోయినప్పుడు ప్రచండ మీద జనానికి విరక్తి కలగగానే ఓలీ, ఓలీ మీద విరక్తి కలగగానే ప్రచండ, ఇట్లా వాళ్ళే నడిపిస్తుంటారు చైనా వాళ్ళు. కొన్ని రోజులు వాళ్ళని, కొన్ని రోజులు వీళ్ళని, మధ్యలో.